Hi, this is Kranti Travel Vlogs from Vijayawada. Today I am exploring beautiful small island between Krishna and Guntur district. ఈ ట్రెక్లో ట్రెక్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి యనమలకుదురు మీదుగా పెదపులిపాక, చోడవరం, కాసనానిపాలెం, మద్దూరు వచ్చేస్తే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది పాయింట్. ఎగ్జాక్ట్గా బెంజ్ సర్కిల్ నుంచి మద్దూరు వరకు 10 కిలోమీటర్ ఉంటుంది. వెహికల్ ఇక్కడ పార్క్ చేసుకొని ట్రెక్ స్టార్ట్ చేయాలి. ఈ ట్రెక్ ఎగ్జాక్ట్గా సమ్మర్లో అలాగే వింటర్లోనే చేయాలి, ఎందుకంటే మిగతా రైనీ సీజన్స్లో ఫుల్ వాటర్ ఉంటాయి కాబట్టి ఇంపాసిబుల్. సో ట్రెక్ స్టార్ట్ చేసి ఫస్ట్ పాయింట్ నుంచి ప్లెయిన్ శాండ్ మీద ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్స్ నడుస్తూ ముందుకెళ్తే కృష్ణ రివర్ మిడిల్ ఏరియా వస్తుంది. ఆ మిడిల్ ఏరియాలో మినిమం 3 ఫీట్ డెప్త్లో 3 to 5, 5 కాదు 3 to 4 ఆ రేంజ్లో వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఎంత బాగుంటుందంటే అక్కడే ఒక కర్ర తీసుకొని షూ చేతితో పట్టుకొని ఒకరి తర్వాత ఒకళ్ళు జాగ్రత్తగా వాటర్లో సన్ రైజ్ చూస్తూ వెళితే నిజంగా రాజస్థాన్లో డెసర్ట్లో రివర్ క్రాస్ చేసినట్లు సర్ప్రైజ్గా ఉంటుంది. వీలైతే కొంచెం సేపు స్విమ్ కూడా చేయవచ్చు, బట్ ఇవన్నీ మీరు ఓన్లీ గ్రూప్గానే చేయాలి. ఇది ఒక స్ట్రేంజ్ ఫీలింగ్గా ఉంటుంది. వాటర్లో 1 కిలోమీటర్ ఇదిగో ఇట్లా నడిచాక చూసారా ఎగ్జాక్ట్గా సన్ రైజ్ ఎట్లా ఉందో వాటర్లో. సో ఈ విధంగా కర్ర సాయం తీసుకొని షూస్ చేతితో తీసుకొని గ్రూప్గా ముందు నడుచుకుంటూ ట్రెక్ వాటర్లో కంప్లీట్ చేయాలి. వాటర్లో 1.5 కేఎం ముందుకెళ్ళాక నెక్స్ట్ మనకి ప్లెయిన్ శాండ్, ఇట్లా శాండ్ తర్వాత ఒక ఐలాండ్ వస్తుంది. సేమ్ అలా ఐలాండ్లో ఈ 1 కిలోమీటర్ ఇక్కడ కూడా ఐలాండ్ ట్రెక్ 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ ట్రెక్ చేసేటప్పుడు ఈ ఐలాండ్లో ఈ రేగి ఫ్రూట్స్, చింతకాయ ఫ్రూటు, చేమతమ్మకాయలు ఎన్ని కావాలంటే అన్ని. అలాగే మధ్యలో స్వీట్ కార్న్ క్రాప్స్ కూడా అక్కడక్కడ ఉంటాయి. ఎందుకంటే కృష్ణా రివర్కి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మొక్కజొన్న ఆ గింజల వల్ల, ఆ సీడ్స్ వల్ల అక్కడక్కడ మొలుస్తాయి. మనం డైరెక్ట్గా ఫైర్ ఉంటే అక్కడే తీసుకొని అక్కడే కాల్చుకొని తినొచ్చు. ఈ ఫీలింగ్ వెరీ ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఈ ఐలాండ్లో ఇట్లా బోర్ చూసారు కదా, బోరు, ఆ బోర్ కూడా ఉంటుంది. దీంట్లో వాటర్ తాగాలంటే రాసి పెట్టి ఉండాలి, ఎంత తీయగా ఉంటాయి స్వీట్ వాటర్. అలాగే మనం ఈ మొక్కజొన్న పొత్తులు కాల్చుకొని నిజంగా చిరుత సినిమాలో రామ్ చరణ్ ఆ సీలో మిస్ అయ్యి ఐలాండ్లో ఫిష్ కాల్చుకునే సీన్ గుర్తొస్తుంది నిజంగా. సో ఈ ఐలాండ్లో చాలా చూడొచ్చు. మధ్యలో ఒక నేను చెప్పినట్లు బోర్ కూడా ఉంటుంది, వాటర్ బోరు. వాటర్ చాలా మంచిగా ఉంటాయి. సో ఇలా ఐలాండ్ నుంచి బయటకు వచ్చేసాక మళ్ళా చూస్తున్నారు కదా, ఇది ఐలాండ్ ఎండ్, ఐలాండ్ గుంటూరు డిస్టిక్ వైపు ఐలాండ్ ఎండ్ ఇది. సో ఈ ఐలాండ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా మళ్ళా గుంటూరు గొడవర్రు విలేజ్ రావాలంటే ఎగ్జాక్ట్గా మళ్ళా ఒక 1.5 కేఎం ఉంటుంది. 1.5 కేఎం ఉంటుంది. ఈ 1.5 కేఎం వరకు మనం ఆ శాండ్ మీద, ఇర్రెగ్యులర్ శాండ్ మీద నడుస్తూ లేదా జాగింగ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, ఎట్లా అయినా సరే. సో అట్లా నడుస్తూ మనం కొండూరు కాదు, గొడవర్రు విలేజ్కి రీచ్ అవుతాం. అక్కడ మనకి హారిజాంటల్గా ఒక తార్ రోడ్డు వస్తుంది. తార్ రోడ్డు దగ్గర మన ట్రెక్ ఎండ్ అయిపోతుంది. సో అయితే మనం ఖచ్చితంగా మళ్ళా రిటర్న్ రావాలంటే ఆ తార్ రోడ్డు దగ్గర ఎండ్ చేసి రిటర్న్ వచ్చేస్తే same way same route. So ఈ అప్ అండ్ డౌన్ వచ్చేసి ఈ ట్రెక్ 10 కిలోమీటర్స్ ఉంటుంది. 5 in 5 out, up and down 10 kilometers ఉంటుంది. లేదు మనం ఇక్కడే లంచ్ చేయాలనుకుంటే ఈ 12 వరకు ఈ ఐలాండ్లో ఉండి 12:30కి ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయితే గుంటూరు వైపు గొడవర్రు నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ మళ్ళీ ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ మనకి పొలంలో పలావ్ అని ఒక రెస్టారెంట్ దొరుకుతుంది. కట్టెల పొయ్యి మీద స్పెషల్గా నాటుకోళ్లతో బిర్యానీ చేస్తారు. నిజంగా ఇక్కడ లంచ్ చేసి మళ్ళీ సేమ్ రూట్లో రిటర్న్ వచ్చేయచ్చు. నిజంగా ఈ పొలంలో పలావ్ తిని ట్రెక్ చేయటం అంటే నిజంగా అదొక పెద్ద అడ్వెంచర్ ఇదే అనొచ్చు. సో అది నేను ఖచ్చితంగా చేశాను. నేను నా ఫ్రెండ్ నవీన్ అయితే రఫ్లీ మంత్లీ వన్స్ వింటర్ అండ్ సమ్మర్లో ఈ విధంగా ట్రెక్ చేస్తాం. నిజంగా వాటర్ స్టేటస్ అయితే చూసుకొని నిజంగా ట్రెక్ చేస్తాం. ఎందుకంటే ఖచ్చితంగా కానీ గ్రూప్గా వెళ్ళాలి. నిజంగా నా వాట్సాప్ స్టేటస్ చూసే విజయవాడ అడ్వెంచర్ క్లబ్ వాళ్ళు అడ్వాన్స్డ్గా ఈ ట్రిప్ కండక్ట్ చేసి రివర్స్లో గుంటూరు వైపు నుంచి విజయవాడ వైపుకి రివర్స్లో ఈ ఐలాండ్ ట్రిప్ చేస్తున్నారు. వన్ డే ట్రిప్పు, అది కూడా పెయిడ్ ట్రిప్ అనమాట. సో మీకైతే అవసరం లేదు, నన్ను కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్గా వీకెండ్స్ కానీ ఎస్పెషల్లీ సండే అండ్ పబ్లిక్ హాలిడేలో ఖచ్చితంగా నేను మీతో ఫ్రీగా ట్రెక్ చేస్తాను. ఫైనల్లీ మన అడ్వెంచర్ ట్రెక్ ఫినిష్ అయింది. సో గాయస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అడ్వెంచర్ వీడియోతో కలుద్దాం. Bye bye. Next video కోసం వెయిట్ చేయండి. Thank you, thank you everyone.